నేను పాడబోవు ఈ గీతము సితారా చిత్రంలోనిది. డాక్టర్ వేటూరి సుందరరామమూర్తి గారు రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా, మిలమిల మెరిసిన తార మిన్నుల వీడిన సితార, మిలమిల మెరిసిన తార మిన్నుల వీడిన సితార, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా మైనా, కలలను పెంచకు కలతను దాచకు ఓ మైనా మైనా, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా ఓ మైనా, కలలను పెంచకు కలతను దాచకు ఓ మైనా మైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా. అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, హరివిల్లు రంగుల్లో వర్ణాలే చిలికిన చిలకవు ఉలకవు పలకవు ఓ మైనా మైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా. ఉరుములలో అలకిడిలా వినిపించే ఓ మైనా, మెరుపులలో నిలకడగా కనిపించే ఈ మైనా, ఉరుములలో అలకిడిలా వినిపించే ఈ మైనా, మెరుపులలో నిలకడగా వినిపించే ఈ మైనా, ఎండలకే అల్లాడే వెన్నెలలో క్రీడ, ఎండలకే అల్లాడే వెన్నెలలో క్రీడ, వినువీధి వీణల్లో రాగాలు, ఆశల ముంగిట ఊహల ముగ్గులు నిలిపేనా ఓ మైనా మైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల పలుకులు చిలికిన ఓ మైనా మైనా.
తొలకరి వయసులా మినుగురు సొగసుల, తొలకరి వయసులా మినుగురు సొగసుల ఈ మైనా మైనా, మిలమిల మెరిసిన తారా మిన్నుల వీడిన సితారా, మిలమిల మెరిసిన తారా మిన్నుల వీడిన సితారా, గుడికే చేరని దీపం పడమటి సంధ్యారాగం, గుడికే చేరని దీపం పడమటి సంధ్యారాగం, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా మైనా, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా మైనా, చుక్కలు అందక దిక్కులు దాగిన నేనేలే ఆ మైనా. జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా, మిలమిల మెరిసే తారా మిన్నుల వీడిన సితారా, మిలమిల మెరిసిన తారా మిన్నుల వీడిన సితారా, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా మైనా, కలలను పెంచకు కలతను దాచకు ఓ మైనా మైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. పాట విన్నారు కదా, పాట విన్న మీకు నచ్చినట్టయితే ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, అలాగే ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. బాయ్ అండి.